హలో అండి, మేము ఎక్కడికి వెళ్తున్నామంటే చాలా చాలా ముఖ్యమైన ప్లేస్కి అయితే వెళ్తున్నాము. మేము లాస్ట్ ఇయర్ మిస్ అయిన ప్లేస్కి ఈసారి వెళ్తున్నాం అనమాట. ఈసారి అస్సలు మిస్ అవ్వకూడదని. ఇంకా హైదరాబాద్లో బాలాపూర్ గణేశుడు ఎప్పుడైనా విన్నారా పేరు? చాలా ఫేమస్ కదా. ఇంకా Balapur laddu అంటే ఇంకా ఫేమస్. అక్కడికే అన్నమాట వెళ్తున్నాము.
అంటే లేదు అవకాశం. దర్శనం చేసుకోవాలి. ముందుకు ముందుకు.
భక్తులకు వినతి, మీ పాదరక్షలు మీ వైద్య దగ్గర విడిచిపెట్టి రావాలండి. క్యూ లైన్లో ఎవరు తీసుకురావద్దండి. భక్తులకు మనవి, మీ పాదరక్షకులు మీ వైద్య దగ్గర విడిచిపెట్టి.
చూడండి, జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ నుంచి చాలా దూరం నుంచి క్యూ కూడా ఉంది. ఇంకా అలా తోసుకొని తోసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు.
చెప్పు.
ఇక్కడ స్వర్ణగిరి టెంపుల్ లాగా సెటప్ అయితే చేస్తున్నారు. అక్కడ ఎలా ఉన్నాయో ఇక్కడ కొన్ని అలాగే ఉన్నాయన్నమాట. స్వర్ణగిరి టెంపుల్ చూడని వాళ్ళు ఉంటే ఇక్కడ చూడొచ్చు.
అందరి చేతులు ఖాళీ పడుతుంది. తీసేసుకోండి ఫోన్ బెస్ట్.
దర్శనం అయిన తర్వాత గర్భగుడిలో ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వేరే వారికి అవకాశం వస్తుందండి. దయచేసి తప్పుగా భావించకుండా దర్శనం అయిపోయిన అనంతరం ఒకరితో చెప్పించుకునే పరిస్థితి లేకుండా
గణేశుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి అందరూ. లాస్ట్ ఇయర్ వేలంపాటలో లడ్డు ఎంతకు పోయిందంటే 30 లక్షలకి పోయిందండి. చూడండి, మీరే చూస్తున్నారు కదా. ఇంకా ఈ ఇయర్ చాలా ఎక్కువే పోతుంది అనమాట.